Telangana రాజకీయాల్లో సంచలనం రేపుతున్న ఎమ్మెల్సీ Teenmar Mallanna వ్యవహారంపై congress పార్టీ కఠిన చర్యలకు సిద్ధమైంది. తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీసులు ఇచ్చింది congress క్రమశిక్షణ కమిటీ. పార్టీ విధానాలకు విరుద్ధంగా వ్యవహరించిన కారణంగా ఆయనకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. కులగణన ఫామ్పై నిప్పు పెట్టడం పట్ల congress క్రమశిక్షణ కమిటీ చర్యలకు దిగింది. ముందుగా గాంధీ భవన్కు చేరుకున్న congress క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి Teenmar Mallanna వ్యవహారంపై క్రమశిక్షణ కమిటీ సభ్యులతో మాట్లాడారు. అనంతరం మల్లన్నకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. కాగా Teenmar Mallanna వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. గత కొంతకాలంగా సొంత పార్టీపైనే ఆయన విమర్శలు గుప్పిస్తున్నారు. హన్మకొండలో జరిగిన బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో సంచలనమైన కామెంట్స్ చేశారు. రేవంత్ రెడ్డి చివరి ఓసీ ముఖ్యమంత్రి అని అన్నారు. రోడ్లపై అనుచితమైన కామెంట్స్ చేశారు. ఇక ప్రభుత్వం నిర్వహించిన బీసీ కులగణన పైన సంచలనమైన కామెంట్స్ చేశారు. బీసీ కులగణన తప్పుల తడక అని, బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పారు. ఈ ప్రభుత్వంలో బీసీలకు న్యాయం జరిగే సూచనలు లేవని సర్వే నివేదిక పత్రాలను తగులబెట్టారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. చెప్పండి రాజు.
శోభ, telangana congress పార్టీలో ఒకవైపు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కులగణన సర్వేకి సంబంధించి కూడా నివేదికను నిన్న అసెంబ్లీలో, అటు శాసనసభలో, శాసన మండలిలో కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే దీనికి సంబంధించి కూడా congress పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ Teenmar Mallanna కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. ప్రధానంగా అటు ఇది కేవలం అగ్రవర్ణాలకు లబ్ధి చేకూర్చే విధంగా ఉంది కుల సర్వే అనేది కూడా వాస్తవాలు చెప్పకుండా గతంలో రెండు వేల పదకొండులోతో పోల్చిన క్యా జనగణనతో జనగణనతో పోల్చిన ఆ తర్వాత జరిగినటువంటి రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ చేసినటువంటి ఎస్కేఎస్ సమగ్ర కుటుంబ సర్వే వివరాల బేస్ చేసుకొని చేసినప్పటికి కూడా అటు బీసీల జనాభా తగ్గింది అనేటటువంటి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అలాగే బీసీలకు బీసీలకు ఎస్సీ ఎస్టీ జనాభా తగ్గించి ఈ యొక్క రిజర్వేషన్ తగ్గించేటటువంటి కుట్ర జరిగింది. దాంతోపాటుగానే ఆ ఓసీల జనాభా ఏ విధంగా పెరిగింది అనేటటువంటి ఇది ఆయన చేస్తున్నటువంటి ప్రశ్నగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్న ఆ కులగణనకు సంబంధించినటువంటి ఫామ్స్ని కూడా, అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి అధికారిక లెక్కలను కూడా ఆయన కాల్చివేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు మొదటి నుంచి ఈ కులగణన సర్వేను మద్దతిస్తూ సపోర్ట్ చేసినటువంటి కుల సంఘాలు, బీసీ కుల సంఘాలు సైతం కుల సంఘ ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే, సమగ్ర కుల సర్వే ఏదైతే ఉందో ఆ రిపోర్టు వచ్చిన తర్వాత అన్ని బీసీ సంఘాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఇటు congress పార్టీలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. congress పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీనే ఈ విధమైనటువంటి Teenmar Mallanna ఇటువంటి కా కామెంట్స్ చేయడం పట్ల కూడా congress పార్టీ పెద్ద ఎత్తున గుర్రుగా ఉన్నటువంటి పరిస్థితి.
సొంత పార్టీ మంత్రుల మీద అలాగే ప్రభుత్వం మీద కీలకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఆ తర్వాత నిన్న అటు మొదటి నుంచి congress పార్టీ మేనిఫె ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఈ అంశం కులగణన అంశానికి సంబంధించి కూడా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా దాదాపు యాభై రోజులు ఈ యొక్క కులగణనను ప్రజల యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, కులాలకు సంబంధించినటువంటి వివరాలను సేకరించి ఈ యొక్క నివేదికను ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన నేపథ్యంలో కూడా ఈ యొక్క పూర్తి స్థాయిలో ఈ నివేదిక పూర్తిగా బీసీలను తప్పుదోవ పట్టించే విధంగా ఉందనేటటువంటి కామెంట్స్ చేసిన నేపథ్యంలో కూడా అటు ఆ congress పార్టీ ఆయన మీద క్రమశిక్షణ చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది. ఇవాళ పిసిసి చీఫ్ సైతం కూడా ఆ congress పార్టీలో పెద్ద చిన్న నేతలు అనేటటువంటి భేదాలు ఉండయి. congress పార్టీకి క్రమశిక్షణ ఆ సీరియస్ గా ఉంటుంది. ఆ క్రమశిక్షణ పరిధి దాటితే గనక చర్యలు తప్పవు అనేటటువంటి కామెంట్స్ చేశారు. ఇప్పటికే ఆ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా ఉన్న జి చిన్నారెడ్డి కూడా congress పార్టీ కార్యాలయం రాష్ట్ర కార్యాలయానికి చేరుకొని క్రమశిక్షణ కమిటీ సభ్యులతో చర్చించిన అనంతరం దాదాపు ఈ యొక్క షోకాజ్ నోటీస్ ప్రిపేర్ చేశారు. అయితే దీన్ని మరోసారి congress పార్టీ సీనియర్ నేతలతో అలాగే పిసిసి చీఫ్ తో చర్చించిన అనంతరం తీన్మార్ మల్లన్నకు పంపేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ షోకాజ్ నోటీస్ లో కూడా కొంత సమయం ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇరవై నాలుగు గంటల లేదంటే రెండు రోజులు నలభై ఎనిమిది గంటల సమయం అయితే ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అటువంటి కామెంట్స్ ఎందుకు చేయవలసి వచ్చింది? అలాగే ఇప్పుడు కులగణన మీద చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, దాంతో పాటుగానే ఆ మొన్న ఇటీవల జరిగినటువంటి బీసీ యుద్ధ సభ ఏదైతే ఉందో ఆ వేదిక మీదుగా ఒక కులాన్ని దూషించే విధంగా కూడా Teenmar Mallanna చేసినటువంటి వ్యాఖ్యలను congress పార్టీ తీవ్రంగా పరిగణిస్తా ఉంది. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో కూడా అలాగే కులగణనకు సంబంధించినటువంటి చేసినటువంటి కామెంట్స్ నేపథ్యంలో కూడా ఆయనకు షోకాజ్ నోటీసులు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే ఆ షోకాజ్ నోటీసులో ఎంత సమయం ఇస్తారో ఆ సమయంలోపు ఆయన వివరణ ఇచ్చుకుంటారో ఆ వివరణకు క్రమశిక్షణ కమిటీ గనక ఆ ఇంత సాటిస్ఫై అయితే గనక ఆ అతని మీద తదుపరి చర్యలు ఉండవు. అయితే ఆ షోకాజ్ నోటీస్ అనంతరం ఎటువంటి చర్యలు ఉంటాయి అనేది కూడా తెలియాల్సి ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు షోకాజ్ నోటీస్ ఇచ్చేందుకంటే పూర్తిగా congress పార్టీ అలాగే క్రమశిక్షణ కమిటీ కూడా పూర్తిగా ప్రిపేర్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా congress పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి Teenmar Mallanna నిన్న శాసన మండలిలో సైతం ఇటువంటి కామెంట్స్ చేశారు. ఆ అయితే కులగణనకు సంబంధించినటువంటి నివేదిక తప్పు, ఏ ఏ కులాలు బీసీ కులాల జనాభా ప్రకారం ఇది లేదు, కేవలం జానారెడ్డి సర్వే అంటూ కూడా గతంలో కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే పూర్తి స్థాయిలో ఈ కులగణన సర్వేకి సంబంధించిన నివేదికను కూడా పూర్తిగా ఆయన కాల్చివేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. బీసీ సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాయి. దాంతో పాటుగానే ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది కూడా congress పార్టీలో హాట్ టాపిక్ గా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ సాయంత్రం లేదంటే రేపు మార్నింగ్ తీన్మార్ మల్లన్నకు congress పార్టీ క్రమశిక్షణ కమిటీ నుంచి షోకాజ్ నోటీసు వెళ్లేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. శోభ.
Right, thank you Raju.